ముందుగా ప్రభువారి వందనాలు. ఇక్కడున్న ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడున్న విశ్వాసులకి, సేవకులకి నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ప్రభువారు మమ్మల్ని జీరోలో నుంచి హీరోగా చేశారండి. హల్లెలూయా. మాకు మామూలుగా ఒక గది ఇల్లు కూడా తెలియదండి. కానీ ప్రభువారు మాత్రం మాకు 2 గదులు ఇల్లు ఇచ్చారండి. అలానే ఇదివరకు మాకు రేకుల షెడ్లు ఉండటం నాకు బాగా గుర్తండి. 2 రేకులు లేక మేము రేకుల షెడ్ని వదిలేసుకొని, రేకులు కొనుక్కుంటే డబ్బులు లేక వదిలేసుకొని అదే గృహాన్ని గృహప్రవేశం చేసుకుని కూటం పెట్టుకున్నామండి. కానీ ప్రభువారు మాత్రం ఇప్పుడు మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారండి. హల్లెలూయా. దాంట్లో కూడా ఆ గృహంలో కూడా మా నాన్నగారు ఆయన సేవని అలానే కొనసాగించారండి. ఆయన పరిచర్యని అలానే కొనసాగించారు. ఎంత కరువులో ఉన్నా కానీ ప్రభువారిని మాత్రం మా నాన్నగారు విడచలేదండి. ఒకవేళ విడిచే ఆలోచన ఉన్నా కానీ సింగనారులో ఉన్న అమ్మగారు మా నాన్నకి ఎప్పుడు అలా ఉండాలయ్యా, ఎలా ఉండాలి అని చెప్పి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందండి. ఆవిడ కూడా తల్లిదండ్రుల మాటిని మాకు చెప్పేదండి. ఇప్పుడు మేము ఎలా ఉన్నామంటే కారణం తల్లిగారు, తండ్రి గారు, ఆ తర్వాత ఆమండి. మా కొరకు ప్రార్థన చేసిన ప్రతి ఒక్క విశ్వాసకి, సేవకులకి అందరికీ నా మా వందనాలండి. మాకు ఎంత బాధ ఉండేదంటే, ఇప్పుడు కూడా మేము చిన్నప్పుడు విషయాలు గుర్తు తెచ్చుకుంటే మేమేనా ఇలా ఉంది, మేమేనా మనమేనా అనుకునే వాళ్ళం అండి. చిన్నప్పుడు అంత తెలిసేది కాదు, కానీ 2016 నుంచి మాకు కష్టం ఏంటో తెలిసిందండి. ఆ కష్టాల్లో కూడా ప్రభువారు మాకు తోడున్నారని మేము నమ్ముతున్నాం. ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు ప్రభువారే రక్షణ ఇచ్చారని మేము నమ్ముతున్నామండి. ప్రభువారికి మేమేమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం. నా ఊపిరి ఆగిపోయేంత వరకు నా ఊపిరే కాదు, నేను పెళ్లి చేసుకున్న నా భార్య, నా కుటుంబం, నా పిల్లలు, మా తరతరాలు ఈ క్రీస్తు ఆయన సహవాసంలో ఉంటామని ఈరోజు చెప్తున్నానండి నేను. అలానే మొన్న వరదల్లో నా కారు, ఆటో అన్నీ తడిచిపోయినాయండి. జీరో నుంచి హీరోకి తీసుకొచ్చిన దేవుడు మళ్ళీ నన్ను జీరో చేస్తాడండి అనుకున్నా, కానీ అది నా పాపాలు, నా దోషాల వల్ల నేను జీరో అయిపోయా. కానీ ప్రభువారు మాత్రం మళ్ళీ నన్ను హీరోగా తయారు చేశారండి. హల్లెలూయా.
నా కొరకు జాలితో ప్రార్థన చేసిన మీ అందరికీ నా వందనాలండి. అలానే నా తల్లిదండ్రులకి, మా చెల్లికి కానీ, మా అన్నయ్యకి కానీ, మా వదినకి కానీ, మా పెద్దమ్మ, మా పిన్న అందరూ నా కోసం ప్రార్థన చేసిన మా విశ్వాసులందరికీ నా వందనాలండి. అలానే ఇంటికి చాలా పనులు ఉన్నాయండి. ఇంటి మీద అప్పు కూడా ఉంది. అప్పు కూడా తీరాలని ప్రార్థన చేయండి. ఇప్పుడు కూడా బాగానే ఉన్నాం కానీ ఏదో ఒకటి లేమిడి వచ్చిద్దండి. అయినా కానీ మా నాన్నగారు వెనక చూడకుండా ముందే చూసి, ప్రభువారినే చూసి ఇప్పటికీ విశ్వసించి నమ్ముతాడండి. అందుకే మేము ఇలా ఉన్నాం, ఇలా ఉండాలి, ఇంకా మంచిగా ఉండాలని ప్రార్థన చేయండి. మా అన్నయ్యకి సంతానం రావాలని ప్రార్థన చేయండి. నాకున్న అప్పుల బాధలు అన్నీ తీరాలి. నేను చిన్నప్పుడు ఎలా అయితే ప్రశాంతంగా ఉండేవాళ్ళము, ఆ మనసు నాకు రావాలని, ఆ టెన్షన్లు ఏమి ఉండకూడదని ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించిన గాక. ఆమేన్.